వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం లావాను వెలిగక్కేది అగ్నిపర్వతం. రెండు నిలువు ఉత్సవం పర్వం. ఒకటి నిలువు ప్రధాన నాయకుడు అధినేత. పన్నెండు అడ్డం నయనం నేత్రం. మూడు నిలువు ఈ రోటీ చికెన్ను ఎందరో ఇష్టంగా ఆరగిస్తారు తందూరి. ఎనిమిది అడ్డం రాయబారి దూత. తొమ్మిది నిలువు సిద్ధం తయారు. పదమూడు అడ్డం పంజాబ్తో రాజధానిని పంచుకునే రాష్ట్రం హర్యానా. పదమూడు నిలువు అలాలో ఆ అచ్చు అయితే మరి లా హల్లు. పదహారు అడ్డం కంటకం ముల్లు. పదహారు నిలువు ముసలితనం ముదిమి. పంతొమ్మిది అడ్డం ఆరంభం ఆది. ఇరవై ఐదు అడ్డం వీటిని నానబోసి రుబ్బి గారెలు వేసుకోవచ్చు మినపగుళ్ళు. ఇరవై నిలువు ఇల్లు కొంప. ఇరవై ఆరు నిలువు సిటీ నగరం. ఇరవై ఏడు నిలువు వివిధ రకాల పుష్పాల్ని గుదిగుచ్చితే ఇలాగంటారు గుచ్చం పుష్పగుచ్చం అంటారు. ఇరవై ఒకటి నిలువు శిలలు రాళ్ళు. ఇరవై ఒకటి అడ్డం రాములవారి గుడి రామాలయం. పదిహేడు నిలువు దిలాసా ధీమా. పదిహేను నిలువు నెలవు నిలయం. పద్నాలుగు అడ్డం కుడి ఎడమైన సత్యం నిజం రివర్స్లో రాయాలి. పద్దెనిమిది అడ్డం పెళ్లి ముహూర్తం లగ్నం.
ఆరు నిలువు పద్మం వారిజం. పది అడ్డం పువ్వు విరి. ఐదు నిలువు సూర్యుడు రవి. నాలుగు అడ్డం పులిగంజి పుల్లనీళ్ళు తరవాణి. ఏడు నిలువు అమరశిల్పి జక్కన. పదకొండు అడ్డం పక్షం రెక్క. ఇరవై మూడు నిలువు హిట్లర్ను ఏమంటారు? నియంత. ఇరవై ఎనిమిది అడ్డం భీతి భయం. ఇరవై రెండు నిలువు సీతారాముల కొడుకులు లవకుశులు. ముప్పై అడ్డం మొలక అంకురం. ముప్పై తొమ్మిది అడ్డం సుఖం చిలుక. నలభై నిలువు చెక్కిలి కపోలం. నలభై నాలుగు అడ్డం జగడం పోట్లాట. నలభై ఒకటి నిలువు ఓ రకం పద్యం తేటగీతి. యాభై రెండు అడ్డం మహా ఇష్టం ప్రీతి. ముప్పై తొమ్మిది నిలువు వర్షబిందువు చినుకు. నలభై ఎనిమిది అడ్డం క్షేమం కుశలం. నలభై తొమ్మిది నిలువు బాణం శరం. నలభై మూడు అడ్డం సరస్సు కొలను. ముప్పై ఎనిమిది నిలువు భయపడొద్దు జంకొద్దు. నలభై ఆరు అడ్డం ఎల్ల పొలిమేర సరిహద్దు. నలభై ఏడు నిలువు నాగలి హలం. నలభై రెండు నిలువు పింఛం పురి. నలభై ఆరు నిలువు చప్పుడు సవ్వడి సడి. యాభై అడ్డం కనికట్టు ఇంద్రజాలం గారడి. నలభై ఐదు నిలువు బకమా కొంగ. ముప్పై ఏడు అడ్డం ఏనుగు గజం. ముప్పై రెండు నిలువు జాహ్నవి గంగా. ముప్పై ఒకటి అడ్డం భూమి లోపల తవ్విన రహస్య మార్గం సొరంగం. ముప్పై ఒకటి నిలువు ఒక రకం చేప ఒక కూరగాయ సొర సొరకాయ.
ముప్పై ఐదు అడ్డం కమలం తామర. ముప్పై ఆరు నిలువు మట్టి మన్ను. ఇరవై నాలుగు నిలువు గడిచిపోయిన కాలమంతా గతమంతా. ఇరవై తొమ్మిది అడ్డం శయ్య పాన్పు తల్పం. ముప్పై మూడు అడ్డం అడ్డం ఇరవై ఎనిమిదితో భరోసా, అడ్డం ఇరవై ఎనిమిది భయం, భరోసా అనగా అభయం. ముప్పై నాలుగు అడ్డం అడ్డం ముప్పై మూడుతో కెరటం, అడ్డం ముప్పై మూడు ఆ కెరటం అనగా అలా, కాబట్టి ముప్పై నాలుగు అడ్డం లా అవుతుంది. ఇక మిగిలిపోయినది యాభై ఒకటి అడ్డం అడ్డం ముప్పై నాలుగుతో నారాయణి, అడ్డం ముప్పై నాలుగు ల నారాయణి అనగా లక్ష్మి. యాభై ఒకటి అడ్డం క్ష్మి అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.